సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని ఇందుకూరుపేట ఎస్ఐ నాగార్జున రెడ్డి హెచ్చరించారు. శనివారం స్థానిక పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పండుగల్లో కోడి పందాలు, పేకాట వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. జూదం ఆడుతున్నట్లు ఎవరికైనా సమాచారం తెలిస్తే పోలీస్ స్టేషన్ కు సమాచారం ఇవ్వాలన్నారు. వారు వివరాలను గోప్యంగా ఉంచుతామన్నారు. అలాగే పండుగ సందర్భంగా ఊర్లకు వెళ్లే వాళ్ళు పోలీస్ స్టేషన్ కు సమాచారం ఇవ్వాలన్నారు. అలాంటి గృహాలపై నిఘా ఉంచుతామన్నారు. పండుగలను ప్రజలు సంతోషకర వాతావరణంలో జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూడాలన్నారు.
ఇందుకూరుపేట మండల ప్రజలందరికీ స ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆనందోత్సవాలతో ఈ పండుగను జరుపుకోవాలి. అదేవిధంగా కోడి పందాలు, పేకాట అనేటువంటి ఈ ఈ పండగ సందర్భంగా జరపడం, వాటిని నిర్వహించడం, ఆడటం నేరము. వాళ్ళపై అటువంటి వారిపై ఎటువంటి ఏదైనా సమాచారం ఇస్తే ప్రజలు అటువంటి సమాచారాన్ని గోప్యంగా ఉంచి మేము వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రజలందరినీ కూడా కోరే కోరేది ఏంటంటే కోడి పందాల వైపుకి లేదా పేకాట జోలికి ఎవరు వెళ్ళొద్దని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఈ సంక్రాంతి సందర్భంగా కొంతమంది ఇల్లు ఊరు వదిలిపెట్టి వేరే ఊళ్ళకి వెళ్ళడం అనేటువంటిది సర్వసాధారణంగా జరిగేటువంటి విషయం. అటువంటి వాళ్ళు ఇంటికి తాళం వేసి వారి డబ్బులు కానీ లేదా బంగారం కానీ ఇంట్లో ఉంచుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకొని, అంటే వెంట తీసుకెళ్ళడం కానీ లేదా రక్త బంధువులకి పక్కనే ఉన్నటువంటి ఇరుగు పొరుగు వాళ్ళ ఇళ్లలో పెట్టుకోవడం కానీ లేదా బ్యాంకులో లేదా లాకర్లో దాచుకొని వెళ్ళడం కానీ చేయాలి. అలా కాకుండా ఇళ్లలో పెట్టేసి ఒక రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు పండగ సెలవులకు అని చెప్పేసి వేరే చోటకి వెళ్ళడం లేదా టూర్లకు వెళ్ళడం ఇటువంటి ఏదైనా చేస్తే దొంగతనం జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ దొంగతనం జరిగినప్పుడు ఇళ్లలో ఈ మీ సొమ్ము బంగారం కానీ డబ్బులు కానీ పోతాయి. కాబట్టి అటువంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి గతంలో కూడా ఇటువంటి సంక్రాంతి సందర్భంగా చాలా దొంగతనం జరిగి ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని మేము ముందస్తుగా ప్రజలందరికీ ఇటువంటి సలహాలు సూచనలు చేస్తున్నాం. మా సలహాలను సూచనలు పాటించి జాగ్రత్తలు తీసుకోవాలి. కోడి పందాలు, పేకాట జోలికి వెళ్ళవద్దు. తాగి డ్రైవ్ చేయటం, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయటం ఇటువంటివి కూడా కొంచెం నిరోధించాలని చెప్పేసి ప్రజలకి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ పండగ సందర్భంగా దూర ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకొని గ్రామాలకి వచ్చేసి ఉంటారు. ఈ గ్రామాల్లో ఈ గ్రామ రోడ్లలో ఈ టైంలో ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. ఈ ట్రాఫిక్ కారణంగా కూడా చిన్న చిన్న రోడ్లలో కూడా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ హెల్మెట్లు పెట్టుకోవాలి. ఈ పండగ వాతావరణం సందర్భంగా ఎక్కువ మంది డ్రింక్ చేసి ఉంటారు. వారి పట్ల కూడా జాగ్రత్తగా ఉండి సేఫ్ డ్రైవింగ్తో ఎటువంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను.